Teja Worldకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్వి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మంచి మంచి టిప్స్ అయితే చెప్దామని అనుకుంటున్నాను. మీకు బాగా నచ్చుతాయని అని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు బాగా ఉపయోగపడుతుంది. మీరు బాగా తినేది. అసలు కొంతమంది తింటారు, కొంతమంది తినరు. మరి అలాంటి వాళ్ళు కూడా తినే విధంగా నేనైతే ఇప్పుడు ఈ చిట్కానైతే చెప్పబోతున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మనం ఒక్కొక్కటి చెప్తున్న కొద్దీ విని నోటే చేసుకుంటేనే కదా మనం అదనేది పాటిస్తాము. ఏదైనా మనం పాటించాలంటే ముందు ఒక నోటు బుక్ తీసుకొని అందులో రాసుకోవాలి. అప్పుడు మనకు టక్కున గుర్తొస్తుంది, మనము ఇది చేయాలి అని గుర్తొస్తుంది. ఇప్పుడు నేను చెప్పేదైతే నోట్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఇంకెందుకు స్టార్ట్ చేసేద్దామా? మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే నేను మంచి చిట్కాలు అయితే చెప్పబోతున్నాను. అది దానిమ్మ గురించి. దానిమ్మ అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? దానిమ్మ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. దానిమ్మ ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలుసు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, దానిమ్మ గురించి చెప్పేసుకుందాం. దానిమ్మను తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది రక్తాన్ని అభివృద్ధి చేస్తుందని మనకు తెలుసు అందరికీ. ఎందుకంటే మనకు ఏదైనా సమస్య, జ్వరమో తలనొప్పో ఏదైనా వచ్చినా, రక్తం తగ్గినా మనం వెంటనే టక్కున గుర్తొచ్చేది దానిమ్మ. అంతేకాదండి, మనము ఎవరికన్నా తీసుకొని వెళ్ళాలి, పేషెంట్స్కు తీసుకొని వెళ్ళాలన్నా కానీ దానిమ్మను తీసుకొని వెళ్తాము. మరి అలాంటి దానిమ్మలో ఎన్ని పోషక విలువలు ఉంటాయి, ఎంత మంచిగా మనకు ఉపయోగపడుతుంది. దానిమ్మ అనేది తినడం వల్ల మన జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అంతేకాదు మన తెలివితేటలను కూడా పెంచుతుంది. దానిమ్మ తినడం వల్ల మన జ్ఞాపక శక్తి పెరుగుతుందని చెప్పాం కదా. అంతేకాదండి, ఈ రసం మనం తీసుకోవడం వల్ల, అంటే దానిమ్మ తీసుకోవడం వల్ల కడుపులో మంటను కూడా తగ్గిస్తుంది. మరి అంత పవర్ఫుల్గా ఉంటుంది దానిమ్మ. అంతేకాదు, మనము దానిమ్మ రసం తీసుకోవడం వల్ల మనకు దుర్వాసన, నోటి దుర్వాసన వస్తుంది కదా, అలాంటి దుర్వాసనను కూడా పోగొడుతుంది. ఇంకా దానిమ్మ తీసుకోవడం వల్ల ఇంకేం లాభాలు ఉన్నాయని అనుకుంటున్నారా? దానిమ్మ తీసుకోవడం వల్ల ఇంకా రసం ఉంటుంది కదా, ఆ రసంను మనము మార్నింగ్ లేవగానే మొహం కడిగిన తర్వాత ఏ తర్వాత అయినా పుక్కిలించి ఉంచినట్లయితే, ఇలా ఉంచినట్లయితే నోటి పూత అనేది కూడా పోతుంది. అంతేకాదు, మనకు దానిమ్మ తొక్కలు ఉంటాయి కదా, మనం పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా దానిమ్మ తొక్కలను మనం ఒక వాటర్లో వేసి మంచిగా మరిగించాలి. ఆ మరిగించిన రసం తాగినట్లయితే మన జీర్ణక్రియ అనేది జీర్ణ వ్యవస్థలో ఉండే పురుగులు అలాంటివి ఏమన్నా క్రిములు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా నటి నశిస్తాయి అన్నమాట. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది ఇది తీసుకోవడం వల్ల. అంతేకాదండి, దానిమ్మ తినడం వల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అది ఏంటంటే మనకు క్యాన్సర్ క్యాన్సర్ను కూడా తగ్గిస్తుంది. అంతేకాదు మనం స్ట్రెస్గా ఫీల్ అవుతుంటాం కదా, బీపీ ఎక్కువ అవుతుంది. అలాంటప్పుడు కూడా అంటే ఇది నియంత్రిస్తుంది, బీపీని కూడా నియంత్రిస్తుంది. అంతేకాదు దానిమ్మ తీసుకోవడం వల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటంటే దానిమ్మ మన రక్తాన్ని మెరుగుపరుస్తుంది, యానిమేషియాను తగ్గిస్తుంది. మరి ఇంతటి లాభాలు ఉన్నాయి కదా, మరి ఇంకా కూడా చాలా లాభాలు ఉన్నాయి. కొన్ని లాభాలు మాత్రమే మీరు పాటిస్తారని నేను అనుకుంటున్నాను. మీరు చాలా బాగా దానిమ్మ తినండి. రోజుకొక దానిమ్మ తిన్నా కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, దానిమ్మ తీసుకోండి. మీకు ఇది కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.